హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుంది. పిల్లలకైతే ఈరోజు మండే అండి, స్కూల్ అయితే లేదు. ఏమో మీటింగ్ ఉందని సార్ అయితే కూడా ఈరోజు అయితే కూడా స్కూల్ అయితే కూడా ఓపెన్ చేయలేదన్నమాట.
ఈరోజు మండే.
మెసేజ్ అయితే కూడా చేశారు.
మండే ఫ్రెండ్స్, ఈరోజు మా స్కూల్ స్ట్రైక్.
ఈరోజు అయితే కూడా మా ఇంట్లో సేమియా ఉప్మా అండి. డైలీ అయితే ఫోర్ డేస్ ఉప్మానే.
ఫోర్ డేస్ కాదు, ఫోర్ మంత్స్.
మా పెద్ద అబ్బాయి అయితే ఎందుకు మమ్మీ రోజు ఉప్మా చేస్తున్నావు అంటే, వేడివేడిగా ఉంటుందన్నా, నోట్లో పెట్టుకుంటే కడుపులోకి పోతుంది అని అన్నాను.
లేదు, నువ్వు త్వరగా త్వరగా అవుతారని దానికి చేస్తున్నావు.
చూడండి, ఉప్మా ఎందుకు రోజు చేస్తున్నావు అంటే ఆ మాట అంటే మా త మా అబ్బాయి లేలే మమ్మీ త్వరగా అయిపోతుందని చేస్తున్నావు కానీ అని అంటాడు అనమాట.
లేదు,
అంతే కదండి, అన్నిటికన్నా ఫాస్ట్ రెడీ అయిపోయే టిఫిన్ ఏంటంటే ఉప్మా.
ఎందుకంటే రోజు అదే మాట కాబట్టి. ఉప్మా
పని ఎక్కువ ఉందనుకో ఉప్మా. ఎందుకంటే ఇంట్లో ఊరగాయ పల్లీల పొడి ఉంటుందన్నమాట.
పని తక్కువ.
ఉప్మా చేసినామంటే కూడా అది వేసుకొని తినేస్తారనమాట. టైం అయితే సేవ్ అవుతుంది. అలా నాకు త్రీ డేస్ పైన పని ఉండడం వల్ల నేనైతే కూడా డైలీ ఉప్మా చేశాను. ఈరోజు అయితే కూడా రాగి సంకటి చేస్తామంటే మా అబ్బాయి లేదు మమ్మీ సేమియా ఉప్మా చేయండి, ఇంకా సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట. సేమియా అనేది ఇలా దోరగా ఫ్రై చేస్తున్నాను, ఆయిల్లో ఏం లేదండి, ఒట్టిదే. ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు బ్రౌన్ సేమియా కూడా వచ్చింది, అవి కూడా చాలా బాగుంటాయి. మా ఆయన అవి తీసుకురండి అంటే ఇవి తీసుకొని వచ్చినాడు అనమాట. అది ఈ సేమియాలేకి ఆనియన్ వేస్తే కూడా బాగుంటుంది. మామూలుగా రవ్వ లేక అయితే కూడా ఆనియన్ అయితే వేయనండి. ఈరోజు స్కూల్ లేదని నిన్న ఈరోజు అయితే కూడా సెవెన్ లేసాము.
ఎందుకంటే ఈరోజు మా స్కూల్ స్ట్రైక్ ఉంది కాబట్టి.
స్ట్రైక్ ఉంది కాబట్టి మాకు టూ గ్లాస్ వేసానండి. దీనికైతే కూడా కరెక్ట్ పోస్తాను వాటర్ అయితే కూడా టూ గ్లాస్కి టూ గ్లాస్ వాటరే పోస్తాను అనమాట. చూడండి బాగా ఫ్రై అయిపోయాయి.
బాగా ఫ్రై అయింది ఆలు ఫ్రై దాకా.
సేమియా అయితే కూడా ఫ్రై చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకున్నాము. అదే ప్యాన్లోనే మనం ఆయిల్ అయితే కూడా వేసేసాము. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసేసుకున్నాము. తాగేసేయండి. హాట్ వాటర్ అయితే కూడా ఇక్కడ పెట్టేసాను అనమాట ముగ్గురికి, పిల్లలకి ఇద్దరికి నాకు.
పచ్చిశనగపప్పు, ఆవాలు,
జీలకర్ర.
జీలకర్ర, ఇవి వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, వేరుశనగ పప్పు. వామ్మో చిట్టపట్ట చిట్టపట్ట అని ఎగురుతూ ఉందన్నమాట.
వామ్మో వామ్మో, ఇప్పుడే కూడా ఎదుర్కొని పోయా బయటికి.
ఇప్పుడు కరివేపాకు చేస్తామండి. పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. నిన్న అడిగినాడు కానీ మా అబ్బాయి సేమియా ఉప్మా, పచ్చి కరివేపాకు లేదు, తర్వాత పచ్చిమిర్చి లేవన్నమాట. అందుకోసం నిన్న చేయలేదు. నిన్న కాయగూరలు ఏమో వచ్చేసిందే, అన్నీ తీసుకొని ఈరోజు అయితే ఉన్న సేమియా ఉప్మా మా అబ్బాయి కొరకు చేస్తున్నాను అనమాట. మా చిన్న అబ్బాయి వీటిని తిననే తిన్నాడు. మా చిన్న అబ్బాయికి మళ్ళీ ఇప్పుడు చేయాలి. ఇది నాకు, మా వారికి, మా పెద్ద అబ్బాయికి.
ఉప్మా.
మా చిన్న అబ్బాయికి సపరేట్, ఆయన వేరే లెవెల్ అన్నమాట. సాల్ట్ వేసేస్తాము. ఇప్పుడైతే కూడా మనము కల్లుప్పు వేసుకున్నామండి. సాల్ట్ అయితే తక్కువ వాడతాను కానీ నేను కల్లుప్పు ఎక్కువ వాడతాను అనమాట. సాల్ట్ నేను పులుసు అన్నంలోకి, చింతపండు పులిహోరలోకి, ఇట్లా దానికి ఏమైనా తక్కువ వస్తే వాటికి ఒక్కటే వాడతాను కానీ ఎక్కువ నేను కల్లుప్పే వాడేస్తాను అనమాట. ఇప్పుడైతే మనం వాటర్ పోసేద్దాము. ఈ గ్లాస్తో టూ గ్లాస్ పోసాను.
पानी डालो यार, पानी डालो यार, पानी डालो, पानी डालो, पानी डालो यार.
ఇప్పుడు మనం కరెక్ట్ అయితే కనుక నీళ్ళు అయితే కనుక పోసేస్తాం అనమాట. ఒకటికి రెండు కదా, నాలుగు వేసేస్తాం.
మా టూ గ్లాసెస్, మా టూ గ్లాసెస్ ఉన్నా కదా, మీకు చూస్తే ఫోర్ గ్లాసెస్ వేసేసావు.
ఉప్మాకి అయితే కనుక టూ గ్లాసు సేమియా, ఫోర్ గ్లాసు వాటర్ కరెక్ట్. మన ఉప్మా రోగ అయితే కూడా టూ గ్లాస్కి అయితే కూడా ఎనిమిది ఎనిమిదిన్నర గ్లాస్ వాటర్ అయితే కూడా పోస్తాను అనమాట. ఎందుకంటే ఉప్మా రవ్వ ఉడకాలి, మెత్తగా ఉండాలన్నమాట మా పిల్లలకైతే కూడా. ఇదే అండి మా ఇంట్లో అయితే కూడా ఉప్మా గోల. పాపం మా పిల్లలు త్రీ డేస్ వరుసగా ఉప్మానే తిన్నారనమాట. అయినా ఉప్మా కానీ ఆరోగ్యానికి మంచిదే లేండి. ఇడ్లీ దోశ కన్నా అన్నము పొంగలి వీటికన్నా అన్నిటికన్నా బెస్ట్ అనేది ఉప్మానే. తొందరగా అయిపోతుంది. కాకపోతే పిల్లలకి అయితే కూడా బోరు కొట్టేస్తుంది అనమాట.
మూత పెట్టేస్తామండి. నేనైతే ఏదైనా హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను. మా చిన్న అబ్బాయికి అవి ముగ్గురం నలుగురు ఫ్యామిలీ అంతా బ్రష్ చేస్తానంటే హాట్ వాటర్ అయితే కూడా తాగేస్తాము. ఇప్పుడు ఎసురు అయితే ఇలా బుడుం బుడుం అని ఉడుకుతూ ఉంది. ఇప్పుడు సేమియా వేసేస్తాం.
ఇప్పుడు రేతుకి.
స్టవ్ తగ్గించేస్తాం, ఎందుకంటే సేమియా వేస్తానంటే ఎసురంతా మొత్తం పైకి వచ్చేస్తుంది, పొంగిపోతుంది. తగ్గించేసామంటే ఇప్పుడు ఫుల్ పెట్టేస్తాం. ఇప్పుడు కలిపేస్తాం. కలపాలంటే కలుపుకోకుంటే ఉప్మా రవ్వలాగా ఇది కానీ ఉంటలు ఉంటలు కట్టేస్తుంది అన్నమాట. డైలీ అయితే కూడా భక్తి పాటలు అయితే కూడా పెట్టేస్తాను అనమాట ఇంట్లో. ఈరోజు అయితే కూడా ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇంట్లో క్లీన్ చేసుకోవాలి. వ్రతము ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే సంవత్సరానికి ఒకసారి చేస్తానని అయితే మొక్కున్నాను అనమాట. ఇప్పుడు ధనుర్మాసంలో స్టార్ట్ చేస్తుంటే ఇంకా చేయలేదు, లేడీస్ ప్రాబ్లం అన్నీ అయిపోతే అప్పుడు చే ఇల్లు అంతా క్లీన్ చేసుకొని చేసుకుందామని చేయలేదు. ఇల్లు అయితే ఈరోజు అయితే కొన్నా ఇల్లు క్లీన్ చేసేసుకున్నా. ఈరోజు రేపు త్రీ డేస్ పని అయితే ఫుల్గా ఉంటుంది. ఇంకా గురువారం రోజు పటాలన్నీ మొత్తం అన్నీ శుభ్రం చేసేసుకొని శనివారం అయితే కూడా వ్రతం స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఆయన మీద భారం వేసుకొని ఎటువంటి ఆటంకం లేకోకుండా ఏడు వారాలు వడ్డీ వారం అన్నీ అయిపోయేంత వరకు ఏమో ఆయన ఈసారి లేట్ చేశారనమాట. లేకుంటే ధనుర్మాసంలో స్టార్ట్ చేస్తా అంటే ఏదైనా మనం అనుకుంటే జరగదు కదా. ఆ భగవంతుడు ఆ టయాన్ని చేసుకోవాలనిపిస్తే ఆయన నిర్ణయం లేని మనం ఏం చేసుకోలేము కదా. ఏమో సంవత్సరం లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే కూడా ఈ వీక్లో శనివారం వ్రతం అయితే కూడా స్టార్ట్ చేస్తాను. మాఘమాసం వస్తుంది. మూత పెట్టేస్తాను. మంట అయితే కూడా తగ్గించేస్తామండి.
వేడి వేడి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. పల్లీల పొడి, ఊరగాయ అండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది అనమాట. మా పెద్ద అబ్బాయికి, మా చిన్న అబ్బాయికి రాగి సంగటి చేస్తున్నానండి. మా చిన్న అబ్బాయి రాగి సంగటి బాగా తింటాడు.
మర్చిపోయినావా?
చూడండి, మా పెద్ద అబ్బాయి అంటున్నాడు లాగి ముద్ద అంట అండి. Okay, bye bye friends.